అన్న ఏంటి సమస్య ఏంటి? మీరు ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు? ఏం చెప్పదలుచు?
మా మా సమస్య అంటే సార్, ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో నాలుగో తారీఖున ఆరు నెలలు రెండు వేల ఇరవై రెండు మా నాన్నగారు చనిపోవడం జరిగింది సార్. జరిగిన తర్వాత మేము వైఎస్ఆర్ బీమాకి అప్లై చేయడం జరిగింది సార్. బీమా గురించి అప్లై చేసిన తర్వాత మా ఊర్లో రాజకీయ నాయకులు కలిసి బీమా దాన్ని రిజెక్ట్ చేశారు సార్ గవర్నమెంట్. అది గవర్నమెంట్ ఎందుకు రిజెక్ట్ చేసిందని చెప్తే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు రిజెక్ట్ చేశారని చెప్పారు సార్. రిజెక్ట్ ఎందుకు చేస్తారు సార్, మా నాన్నగారు కావాలని చనిపోలేదండి, ప్రమాదవశాత్తు జరిగిందండి, అది ఊరు మొత్తానికి కూడా తెలుసు ఎలా జరిగిందో, మీరు ఎలా రిజెక్ట్ చేస్తారని చెప్పి మేము మళ్ళీ అడిగాం సార్. అడిగితే వాళ్ళు ఏం సమాధానం చెప్పారంటే, ఎమ్మెల్యే గారికి అప్పుడు మాకు ఎమ్మెల్యే గారు కన్నబాబురాజు గారు ఉండేవారు సార్ వైసీపీలో, ఆయన ఫోన్ చేసి అడిగాను సార్, ఇలాగ మా నాన్నగారు చనిపోవడం జరిగింది సార్, మాకు న్యాయం జరగలేదండి, రిజెక్ట్ చేశారు అంటే ఆయన ఇంకా ఏం చెప్ప సమాధానం చెప్పలేదు సార్ మాకు. చెప్పకపోతే అప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది సార్. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జియో పెట్టాం సార్. జియో పెట్టిన తర్వాత అర్జీ పెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు రిజెక్ట్ రీఓపెనింగ్ చేసుకోవాలన్నారు సార్. రీఓపెనింగ్ చేసుకోవాలంటే మళ్ళీ మా ఊరు నాయకులు అడిగాం సార్. అడిగితే ఇక్కడ విజయవాడలోనే ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది సార్. ఆయన వాళ్ళ దగ్గరికి వాళ్ళు మా నాయకులు రమ్మంటే ఎవరు రాలేదు సార్. నేనే వెళ్ళాను సార్. నాకు న్యాయం గురించి అని చెప్పి మొత్తం అంత ఎక్కడ తిరిగినా న్యాయం జరగలేదు సార్. ఇప్పుడు లోకేష్ గారి దగ్గరికి వస్తాం, నాకు న్యాయం జరుగుతుందని చెప్పి వచ్చాను సార్.
ఇక్కడ న్యాయం జరుగుద్దని నమ్మకంతోనే వచ్చారు.
నమ్మకంతో వచ్చాను సార్.
రైట్,
అయ్యా నమస్తే అయ్యా. సీఎం గారికి నేను ఒక ముఖ్యమైన ఒక విషయాన్ని అందజేయాలనుకుంటున్నాను.
చెప్పండి.
కొడుకుల కన్నా అమ్మలు ఈరోజు నడి వీధుల్లో ఉంటున్నామయ్యా. నా క్యాన్సర్తో నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. కొడుకు పట్టించుకోవడం లేదు, భర్త పట్టించుకోవడం లేదు. క్యాన్సర్ వచ్చిన రోజే నన్ను చచ్చిపోమన్నారయ్యా. దాంతో పోరాడుతూ చావు లేక బతకలేక బతికాను. గత సంవత్సరం నేను ఇది స్పందనలో కూడా పెట్టాను, అయినా నాకు న్యాయం జరగటం లేదు. ఈ కాలు పోయింది. ఆరోగ్యశ్రీ కార్డు నాకు ఇయ్యక, కుటుంబ సభ్యులు నాకు ఆ కార్డు ఇస్తే బతికిపోతానని ఇయ్యక మూడు నెలలు వెయిట్ చేసి మార్చి ఆరో మూడో తేదీ నాకు క్యాన్సర్ కన్ఫామ్ అయింది ట్వంటీ వన్లో. జూన్ తొమ్మిదో తారీఖు నాకు ఆపరేషన్ అయ్యేసరికి మూడు నెలలు క్యాన్సర్ బాగా ముదిరిపోయి ఈ వోల్వెక్టమీ ఆపరేషన్ చేసి ఈ నరాలు దిగిపోయినాయి, కాళ్ళు నడవటం రాలేదు, నాకు పెన్షన్ లేదు, తిన్న భోజనం లేదు. ఈరోజు నేను నడి వీధుల్లో ఉన్నాను. మాలాంటి తల్లుల్ని పట్టించుకోవాల్సిందిగా సీఎం గారికి చెప్పుకుంటున్నానండి.
ఈ ఈ బాధని లోకేష్ గారికి చెప్పుకోవడానికి ఇక్కడ దాకా వచ్చారు.
ఆయనతో నేరుగా మాట్లాడని వచ్చానండి. నేను కాళ్ళు నడవలేను, జనాల్లో పోలేను. నేను దయచేసి నాకు సీఎం గారిని కల్పిస్తే ఎదురుగా ఆయన కాళ్ళ మీద పడి నేను వేడుకోవాలండి. నా జీవితానికి ఒక ఆస్తి ఉందండి, ఆ ఆస్తి కూడా నాకు వాళ్ళు ఇవ్వటం లేదు. ఆస్తి పుట్టింటి చిత్తూరు జిల్లా అండి.
ఎక్కడమ్మా మీరు, ఎక్కడ స్థానికం ఎక్కడ
ఆస్తి కూడా పుట్టింటోళ్ళు కొంత పెట్టారండి.
మీరు కన్న తల్లి అంటున్నారు, కట్టుకున్న భార్య, మరి వాళ్ళు ఎందుకని అంత కర్కశంగా అంత ఇదిగా ఆలోచిస్తున్నారంటారు?
వాళ్ళకి నాకన్నా ఆస్తి ముఖ్యమండి, డబ్బుతోని లేదండి.
అంటే కేవలం డబ్బేనంటారా? డబ్బే, మనిషి ముఖ్యం కాదు.
క్యాన్సర్ వస్తేనే నా భర్త చెప్పిన మొదటి మాట చచ్చిపోమన్నారండి.
మరి స్థానికంగా ఉన్న నాయకులు స్థానికంగా ఉన్న నాయకులు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లో కానీ మీకు ఏం న్యాయం జరగలేదా?
స్పందనాలే ఇచ్చానండి. ఇదేనండి, ఇది మీరు షూట్ చేసి మీరు తీసుకోండి. స్పందనాలు ఇచ్చానండి. అవునండి, నేను నాకు రాజు ఎవరైతేనే ఉంది లేదండి.
అదేనండి, గత ప్రభుత్వంలో న్యాయం జరగల, గత ప్రభుత్వంలో న్యాయం జరగల, ఇప్పుడైనా మీకు ఏమైనా న్యాయం జరుగుతుందని ఇక్కడ దాకా వచ్చారు.
అవునండి.
రైట్.